ఉంది లేదా రైట్ ఇద్దరు దయచేసి లేచి నిలబడమని చెప్తున్నాను దయచేసి ఒక్కసారి దయచేసి సమయం గల అధ్యక్షులు గారు రండి ముందుకు రండి ఇలాంటి చాలా మందిలో ఉన్న సందేహాలు నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది ప్రవీణ్ పగడాల గారు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి మీకు తెలుసు కాబట్టి ఎప్పుడైనా మద్యం షాప్ లోకి వెళ్ళడం కానీ తాగడం కానీ మీరు చూసారా లేదు అందరికి డౌట్ ముఖ్యంగా యువతకి ఎందుకంటే ఆయనకు ఆయన యువత చాలా ఫాలో అవుతుంది ఆయన వాళ్ళకు బాధ మా అన్న ఇలా అనుకని నేను పది సంవత్సరాలు రాత్రి వెనక పగలనుక కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేశాము ముగ్గురం ఒకే కార్లో వెళ్ళే వాళ్ళం రోడ్డు మీద పడుకునే వాళ్ళం కొన్ని కొన్నిసార్లు ఏ రోజు కూడా మేము ఆ వ్యక్తిని ఆ విధంగా చూడలేదు ఆ పది గంటల సీసీటీవీ ఫుటేజ్ మావాడు కాదు ఏ విధంగా చెప్తున్నా అంటే ఒకవేళ ల్యాబొరేటరీ నుంచి ప్రవీణే అని చెప్పినా కానీ మేము నమ్మము అది పచ్చి తాగుబోతు ఆ విధంగా అన్ని రకాలుగా తాగడండి సస్థానికి తాగినట్టుంది అదేదో అంత ఎంఎల్ ఇతల ఆల్కహాల్ శరీరంలో వెళ్ళినా కాతం డయాబెటిక్ చాలామందికి తెలియదు అతను డయాబెటిక్ అని మనిషి బతకడు అంత తాగుతాయి అన్ని గంటల ప్రయాణం కూడా చేయలేడు కాబట్టి కృపత్రుల చోటుకల్లా ప్రతి గ్రామానికి వెళ్ళేవాడు ట్వంటీ ట్వంటీ సెవెన్ వరకు కూడా నా క్యాలెండర్ ఫ్రీగా లేదు ఎవరిని కూడా ఆ విధంగా చూడలేదు ఆ విధంగా తాగేవాడు అయితే ప్రతిరోజు తాగాల లేదా వారానికి రెండు మూడు సార్లు తాగాల ఆ వ్యక్తి కాదు అతను నేను ఎక్కడ దెబ్బతిన్న బెనర్ తో అన్న అన్నా మా ఊడికి వచ్చిన బాధేంటన్నా రోడ్డు మీద కూర్చున్నాడు ఆ విధంగా కూర్చున్నాడు మా అన్న అని అడిగా విజయవాడలో ఫుటేజ్ అది నా గుండె ఎట్లా అంటే కుళ్ళబొడుస్తుంది ఇట్లా కూర్చొని ఏదో కోల్పోయినట్టు కృంగిపోయిన వ్యక్తిని ఇంతవరకు చూడలేదు చూడండి ఆ చిరునవ్వు పది సంవత్సరాలు అదే చిరునవ్వు చూసేవాడిని ఏ రోజు కూడా అటు ఆ విధంగా కృంగిపోయి ఆ వ్యక్తి మాకు తెలియదు అందుకే ఆ పాట గురించి మాట్లాడదలుచుకోలేదు థ్యాంక్ యూ వెరీ మచ్ అండి ముగ్గురికి కూడా నా ప్రత్యేక వందనాలు ఈ విషయంలో చాలా మందికి ఉన్న డౌట్ కాబట్టి ఈ డౌట్ తీర్చడానికి మాత్రమే వారిని ముందుకు తీసుకురావడం జరిగింది వారు గొప్ప దైవ సేవకుడు విద్యావేత్త తత్వవేత్త ఒక మంచి రైటర్ అలాగే అతను ఒక అమ్మ ఒక నాన్నగా చాలా మందిని చూసుకుంటున్న వ్యక్తి అదే కాకుండా అతను ఎప్పుడు కూడా ఏ చిన్న విషయంలో కూడా ఎవరిని గద్దించిన వ్యక్తి కాదు చాలా చిరునవ్వుతో అందరితో మాట్లాడే వ్యక్తి ఈవెన్ మా డిబేట్లో కూడా ఎదురుతున్న ఉన్న వ్యక్తులతో మాట్లాడేటప్పుడు డిబేట్ అయిపోయినాక కూడా చాలా సంతోషంగా వారితో మాట్లాడి టీ తాగి వారిని పంపించే వాళ్ళం ఎప్పుడు కూడా ఎవరితో గొడవలు పెట్టుకున్న వ్యక్తులం కాదు కాబట్టి ఈ మధ్యలో కొన్ని గుంపులు ఇటు అటు గొడవలు ఉన్నాయి అందుకే ఇలా అయింది అనే విషయం మాట్లాడుతున్నారు అది